ఎన్నికలలో ఇచ్చిన వాగ్దానాలు 99% నెరవేర్చిన ఘనత ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని ఎన్టీఆర్ జిల్లా వైసీపీ కార్యదర్శి షేక్ హసీన్ బాషా బాషి ఎద్దేవా చేశారు. ఆదివారం పంజా సెంటర్ తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టో అంశాలని ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు తన మేనిఫెస్టోలో పెట్టి, మరోవైపు బీజేపీతో జతకట్టారని, బీజేపీతో కలిసి ఉన్నాడా కాంగ్రెస్తో కలిసి ఉన్నాడా అర్థం కాని అయోమయ పరిస్థితిలో ఆ పార్టీ ఉందని విమర్శించారు. చంద్రబాబు చెప్పే అబద్ధాలను ప్రజలు నమ్మే స్థితిలో లేరని అన్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డి మైనార్టీలకు 4% రిజర్వేషన్లు ఇస్తే దాన్ని అమలు చేస్తూ రాష్ట్రంలో ఎన్నికల్లో మైనార్టీలకు జగన్మోహన్ రెడ్డి 7 సీట్లు కేటాయించారని, మైనార్టీలు ఎక్కువగా ఉన్న విజయవాడ పశ్చిమ సీటును చంద్రబాబు బీజేపీ కేటాయించి మైనార్టీలకు అన్యాయం చేశారని దుయ్యబట్టారు. నగరంలో మైనార్టీ నాయకుడిని చెప్పుకుంటూ తిరిగే ఫతావుల్లా బీజేపీ వేసే కుక్క బిస్కెట్లకు కక్కుర్తిపడి తన జాతిని కూడా మర్చిపోయి నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారని, మైనార్టీలు పతావుల్లాకు తగిన రీతిలో బుద్ధి చెప్తారని అన్నారు. అధికారంలోకి వస్తే 4% రిజర్వేషన్ తీసేస్తానని బహిరంగంగా చెబుతున్న బీజేపీ పార్టీని ఎలా సమర్థిస్తారని ప్రశ్నించారు. రిజర్వేషన్ అమలు చేస్తున్న వైసీపీకి మైనార్టీలందరూ వెనుదండుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటేసి పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థి షేక్ ఆసిఫ్ని, పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థి కేశినేని నానిని అఖండ మెజార్టీతో గెలిపించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు.
రాష్ట్రంలో ఏ పార్టీకి ఆ పార్టీ మేనిఫెస్టో రిలీజ్ చేస్తాం జరిగింది. గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 2019లో మేనిఫెస్టో రిలీజ్ చేసినట్టు నవరత్నాలు ఎలా రిలీజ్ చేశారో దానికి 99% పూర్తి చేస్తాం జరిగింది. 2014లో చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఇది. ఇతనికి దమ్ము ధైర్యం లేక 2019లో ఈ మేనిఫెస్టో నేను పూర్తి చేశాను, నాకు ఓటేయండి అనే దమ్ము చంద్రబాబు నాయుడుకి లేకపోయింది. ఎందుకంటే ఇచ్చిన హామీలన్నీ ఆయన పూర్తి చేయలేక ఈ మేనిఫెస్టోని పక్కన పడేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఇచ్చిన మేనిఫెస్టోలో 100కి 99% పూర్తి చేసి మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని ఇవాళ 2024లో మేనిఫెస్టోలో జగన్మోహన్ రెడ్డి గారు డబల్ నవరత్నాల్ని ప్లస్ చేసి ఇవాళ మేనిఫెస్టో మీ ముందు రిలీజ్ చేస్తాం జరుగుతుంది. ఇవాళ జనాలే గమనించాల. ఈరోజు చూస్తే విజయవాడలో ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో పొత్తు పెట్టుకొని చంద్రబాబు నాయుడు, అలాగే జనసేనతో పొత్తు పెట్టుకొని జనాల్లోకి వస్తున్నాడు. ఆయన ఏ మొహం మీద పెట్టుకొని వస్తాడు? ఇలా ఆయన మేనిఫెస్టో చూస్తే 6 గ్యారంటీలు. ఈ 6 గ్యారంటీలు ఎవరి? హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ పెట్టిన గ్యారంటీలు. అదే దానికి ఇవాళ అచ్చు చేసుకొచ్చి ఇలా ఈయన బీజేపీతో ఉంటాడా ఆంధ్రాలో తెలీదు, ఈ హైదరాబాద్ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో తీసుకొచ్చి జనాల్లో మబ్బు పెడతాడో తెలియదు. నేను షూట్గా ప్రశ్నిస్తున్నా జనాలకి, 2014లో చేసిన మేనిఫెస్టోలోనే 10 హామీలే చేయలేనిది ఇవాళ 6 హామీలు షూటీ గ్యారంటీ అని వస్తున్నాడు. ఈ అబద్ధాల మాటలు జనాలు నమ్మే అవసరం లేదు. ఈరోజు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎలా ఇచ్చారో 100కి 100% చేసి మళ్ళీ ఇలా డబల్ చేస్తున్నారు. దానికి ఆయన అబద్ధాల హామీలు ఇయ్యట్ల జగన్మోహన్ రెడ్డి గారు, దీంట్లో కొద్దిగా ప్లస్ చేసి తీసుకొస్తున్నారు. కాబట్టి జనాలు మొత్తం నమ్మాలా. అలాగే విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ఒక పిచ్చి కుక్క ఒకటి ఉంది. ఆ పిచ్చి కుక్కని డైరెక్ట్గా సవాల్ చేస్తున్నాను. ఫతావల్లా అని ఆ పార్టీకి ఏదో కొమ్ము కాస్తున్నాడు. అతనికి ఒకటే అంటున్నా, 4% రిజర్వేషన్ ఇచ్చింది రాజశేఖర్ రెడ్డి గారు. 4% రిజర్వేషన్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో 7 సీట్లు మైనార్టీలకు కేటాయించడం జరిగింది. మీ నాయకుడు ఇదే మైనార్టీ సీటుకి తీసుకొచ్చి బీజేపీకి అంటగడితే బీజేపీకి చిల్లర డబ్బుల కోసం కొమ్ము కాస్తూ నువ్వు పిచ్చి పిచ్చి పిల్ల పెళ్తే మనం చూస్తూ ఊరుకో. ఫతావుల్లా, నీ ఖబర్దార్. నువ్వు మాట్లాడే మాటలు నువ్వు ఒకసారి మీకు మీ క్యాస్ట్, మా క్యాస్ట్ గారి గురించి కానీ లేదంటే ఓటర్ల గురించి కానీ అలా ఆలోచించి మాట్లాడు. నువ్వు చల్లబుల్లు కబుర్లు చెప్పి ఇలా 4% రిజర్వేషన్ గురించి నువ్వు మాట్లాడే అర్హత నీకు లేదు. 4% రిజర్వేషను దానికి అమలు చేస్తేనే మీ టీడీపీ తరఫున మాట్లాడాలా. ఇవాళ 4% రిజర్వేషన్ మనం అమలు చేస్తున్నాం కాబట్టి ఈ రాష్ట్రంలో 7 సీట్లు మన మైనార్టీలు కేటాయించడం జరిగింది. 4% వల్ల కొంతమంది మైనార్టీలు డాక్టర్లు అయ్యారు. అమిత్ షా ఒక పక్క నుంచి నేను కమలం పార్టీ బీజేపీ గెలవగానే 4% తీసేస్తా అంటాడు. అక్కడ చూస్తే తెలంగాణలో కిషన్ రెడ్డి చెప్తాడు 4% తీసేస్తా అని. ఇక్కడ చూస్తే ఏం చెప్పిద్ది పురంధేశ్వరి గారు చెప్పిద్ది, దానికి కాదు అని నువ్వు అబద్ధాల మాటలు చెప్తున్నావు. ఇలా 4% రిజర్వేషన్ ఉంటేనే మైనార్టీలకి రాజ్యాంగ చట్టబద్ధత ఉంది, సీట్లు కేటాయిస్తున్నారు, మన డాక్టర్లు అవుతున్నారు, ఇంజనీర్లు అవుతున్నారు. 4% రిజర్వేషన్ వల్ల అందరూ మైనార్టీలకు అండగా ఉండే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్కి అండా దండ. ఈరోజు కేవలం వాళ్ళ అబ్బాయికి సీఎం చేయాలని చంద్రబాబు నాయుడు 4% రిజర్వేషన్ కూడా పక్కన పెట్టేస్తున్నాడు.
వాళ్ళ అబ్బాయికి సీఎం చేస్తాను కోసం ఎవరెవరు కాళ్ళు పట్టుకుంటున్నాడు, ఎవరెవరు బూట్లు లాగుతున్నాడు చంద్రబాబు నాయుడు, ఈ జనాలే చూస్తున్నారు. కాబట్టి మేము ఒకటే అంటున్నాం, ఇవాళ పశ్చిమ నియోజకవర్గంలో ఆసిఫ్ గారికి ఈ కమలం పార్టీని తరిమి కొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఆసిఫ్ గారికి భారీ మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతూ, అలాగే కేశినేని నాని గారికి పార్లమెంట్ సభ్యులు లాస్ట్ టైం 4% రిజర్వేషన్ల గురించి కానీ ఎన్ఆర్సీ కానీ ఆయన లోక్సభలో మాట్లాడేటప్పుడు ఇలా వ్యతిరేకంగా ఓటేయాలంటే దానికి కాదు, మైనార్టీలతో ఉంటానని బయటకు వచ్చేస్తాం జరిగింది. కేశినేని నాని గారికి కూడా మైనార్టీలు అందరూ ఆయనతో పాటు ఉండి 4% రిజర్వేషన్ గురించి కాపాడుకోవాలంటే, చట్టబద్ధత చేసుకోవాలంటే ఇలా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేసి భారీ మెజార్టీతో ఇలా ఎంపీ కేశినేని నాని గారికి, అలాగే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గం నుంచి మన ఆసిఫ్ గారికి, సెంట్రల్ నియోజకవర్గం నుంచి వెల్లంపల్లి సీను గారికి, తూర్పు నుంచి మన అవినాష్ గారికి భారీ మెజార్టీతో గెలిపించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గెలిపించుకోవాల్సిందిగా విజయవాడ ప్రజలందరికీ నేను కోరుకుంటున్నాను. నా పేరు షేక్ హసన్ బాషా, కృష్ణా జిల్లా ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి నేను.